Audio Jungle. Audio Jungle.
నా పేరు మదన్ మోహన్ రెడ్డి, ఖమ్మంవారిపల్లి మండలం, మహల్ రాజుపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా, పీలేరు కాన్స్టిట్యున్సీ. ఇక్కడ పీలేరులో కలికిరి ప్రదేశంలో ఇప్పుడు పెట్టబోయే ప్రధానమంత్రి గారి మీటింగ్ ఏర్పాట్ల గురించి ఏర్పాట్లను పరిశీలించేదానికోసంగా మీ ప్రెస్ వారు వచ్చినప్పుడు ఈ ఏర్పాట్లను అంతా చూసి దీనిపైన ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు ఏర్పాట్లు మీటింగ్కు ఇంత భారీ ఎత్తున చేయడము ఇదే ప్రథమంగా చూస్తున్నాము. ఇక్కడ నల్లారి కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు అతని సోదరుడు ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు ఇంతకుముందు కనీ విని రీతిలో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకు మునుపుగా వీళ్ళు ఉండే ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిండే అభివృద్ధి పనులు టోటల్గా మా పీలేరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పల్లికి, ప్రతి ఇంటికి, ప్రతి చేనుకు, పొలాల కాడికి కూడా రోడ్లు, సౌకర్యాలు రైతుల గురించి మొత్తంగా చేయడము ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగ్రగామిగా మా పీలేరు అసెంబ్లీ స్థానాన్ని నిలిపినారు. బ్రిడ్జిలు అయితేనేమి ఏ టోటల్గా జిల్లేల మంద, తాండా సబ్స్టేషన్స్లు, కరెంటు సబ్స్టేషన్లు,
మారుపూర్ మారుమూల ప్రాంతానికి కూడా.
మారుమూల ప్రాంతాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ ఏర్పాట్లు కానీ, మంచినీటి సౌకర్యానికి బోర్లు కానీ, తాగునీటి సౌకర్యానికి జరికోన ప్రాజెక్టు.